Vision India news కి స్వాగతం. బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పిలుపు మేరకు టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పద్మ దేవేందర్ రెడ్డి సూచన మేరకు గురువారం నాడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్ రమేష్ కి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందజేశారు. అయితే ఈ సందర్భంగా municipal vice chairman Mallikarjuna Goud, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ భట్టి జగపతి, మాజీ రైతు బంధు అధ్యక్షులు సోములు మాట్లాడుతూ వ్యవసాయానికి కరెంటు నీళ్లు ఇవ్వకుండా అన్నదాతను ఏడిపించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పండించిన వడ్లు కొనకుండా గోసపడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ధాన్యం వానకు తడుస్తూ ఉంటే పట్టించుకొని సర్కార్ తీరు చూసి గుండె మండిన అన్నదాతలు రోడ్డెక్కి ఆందోళనకు దిగారు అని అన్నారు. ఎన్నికల పోలింగ్ ముగిసిన తెల్లారే వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్లు ఇస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడేమో సన్న వడ్లకు మాత్రమే బోనస్ అంటూ ప్రకటించడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కాంగ్రెస్ రైతు వ్యతిరేక విధానాలను ఖండిస్తున్నట్లుగా చెప్పారు. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన మర్నాడుకి క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తామని ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడేమో రైతాంగాన్ని మోసం చేశారని అన్నారు. రాష్ట్రంలో తొంభై శాతం మంది రైతులు దొడ్డు రకం వాటిల్లినప్పటికీ పంటలను పండిస్తారని, ఈ విషయం తెలిసి కూడా సన్నవడ్లకే బోనస్ ఇస్తామని ఎలా ప్రకటించారని నిలదీశారు. ఓట్లు డబ్బాలో పడగానే కాంగ్రెస్ పార్టీకి రైతుల అవసరం తీరింది. అందుకే నాలిక మార్చేసి ఎప్పటిలాగానే ఎప్పటి మాదిరిగానే నయవంచనకు పంచుకుంది అంటూ సన్నవడ్లకు మాత్రమే అనే మాట ఎన్నికలకు ముందు చెప్పి ఉంటే కాంగ్రెస్ పార్టీని రైతులు తుక్కు తుక్కు చేసేవారు. ప్రజలు ఇప్పటికీ ఆగ్రహంతోనే ఉన్నారు. ఈ కార్యక్రమంలోని మున్సిపల్ కౌన్సిలర్ మామిళ్ల ఆంజనేయులు, పాపన్నపేట మండలం వైఎస్ఎంపీపీ పార్టీ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ market committee chairman Venkatareddy, municipal మాజీ కౌన్సిలర్ మాయా మల్లేశం, పాపన్నపేట మాజీ సర్పంచ్ ఫ్లోరం అధ్యక్షులు జగన్, నాయకులు బాలరాజు, కిషన్, రమేష్, రైతులు రామయ్య, పవన్, నరసింహారెడ్డి, యాదగిరి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.